Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఉసిరికాయల సీజన్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఉసిరికాయలను ఉడికించి ప్రిపేర్ చేసే ఈ రెసిపీ పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలతో కట్టా మీఠాగా ఉండే ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఉసిరికాయల్ని కడిగి తుడిచి తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ ఉసిరికాయలతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఉసిరికాయల్ని కడిగి తుడిచి తీసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒక గ్లాస్ నీళ్ళను తీసుకోవాలి. నీళ్లను పోసాక నేను ఇక్కడ ఇడ్లీ ప్లేటును పెట్టి దీంట్లోకి ఉసిరికాయల్ని తీసుకుంటున్నానండి. లేదంటే నీళ్ళల్లో ఒక స్టాండును కానీ లేదంటే ఒక బౌల్ని కానీ ఉంచి దానిపైన ప్లేట్ పెట్టైనా ఆవిరికి ఉడికించుకోవాలి. దీనిపైన మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెడితే 10 నిమిషాల్లో ఉసిరికాయలు చక్కగా ఉడుకుతాయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఉసిరికాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకొని, ఇవి ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేటును తీసి పక్కన పెట్టి ఉసిరికాయల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉడికిన ఉసిరికాయల్ని వేరొక గిన్నెలోకి కానీ లేదా ప్లేట్లోకి కానీ తీసుకుంటే త్వరగా చల్లబడతాయండి. ఇవి కొంచెం చల్లారాక ఇలా వీటిలోని విత్తనాలను తీసేయాలి. మొత్తం ఉసిరికాయల్లోంచి ఇలాగే గింజల్ని సపరేట్ చేసి తీసుకోవాలండి. గింజలన్నింటినీ తీసేశాక ముక్కలని ఇలా చేత్తో కానీ లేదంటే మ్యాషర్తో కానీ మ్యాష్ చేసి తీసుకోవాలి. ఇలా ఉసిరికాయ గుజ్జును రెడీ చేశాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉసిరికాయ గుజ్జును వేసి కలుపుకోవాలి. ఆయిల్లో వేసిన ఉసిరికాయ గుజ్జును కలుపుతూ మాడిపోకుండా లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయ గుజ్జును కలుపుతున్నప్పుడు ఎక్కడైనా ముక్కల్లా కనిపిస్తే వాటిని స్పూన్తో ఇలా కాస్త నొక్కినట్టుగా అంటే ఈజీగా మెదుగుతుందండి. ఉసిరికాయ గుజ్జును ఇలా బాగా ఫ్రై చేశాక ఉసిరికాయ గుజ్జు ఎంతైతే ఉంటుందో అంతే బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా తురిమి వేసుకుంటే త్వరగా కరుగుతుందండి.
బెల్లం తురుమును వేసి ఒకసారి కలుపుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా మరో 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఉసిరికాయ మిశ్రమం ఇలా బాగా ఉడికి కొంచెం దగ్గర పడ్డాక half teaspoon salt, half teaspoon నుండి 1 టీ స్పూన్ వరకు కారం. మిరప్పొడి ఎక్కువ కారంగా ఉంటే హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. Half teaspoon black salt, half teaspoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. సోంపు ఫ్లేవర్ నచ్చేవారు హాఫ్ టీ స్పూన్ సోంపు పొడిని కూడా వేసి కలుపుకోవచ్చండి. వీటన్నింటినీ వేశాక కలుపుతూ మరో 2 నిమిషాల పాటు ఉడికించాలి. ఇది ఇలా బాగా ఉడికి దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెను తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు ఇలా కాస్త లూజ్గా ఉండి చల్లారాక ఇలా గట్టిగా అవుతుందండి. ఇది పూర్తిగా చల్లారాక గాజు సీసాలోకి తీసుకొని తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవ్వకుండా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి బ్రెడ్, చపాతీ ఇంకా దోశల్లోకి జామ్కి బదులుగా దీన్ని సర్వ్ చేయొచ్చండి. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ షుగర్ కానీ లేదు కాబట్టి ఇది చాలా హెల్తీగా ఉంటుంది. నాలుక బాగా లేకపోయినా లేదా ఏదైనా తినాలనిపించినా ఈ ఉసిరికాయ జామ్ని గిన్నెలోకి ఒక స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా నాకుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా టిఫిన్స్లోకి లేదంటే స్నాక్స్లోకి katta meetha chutney ఇష్టపడే వారికి కూడా దీంతో వాటిని సర్వ్ చేశారంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి కట్టా మీఠాగా ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ recipes కోసం సబ్స్క్రైబ్ టు Latha's Kitchen.